థ్యాంక్ యూ సార్ అధ్యక్ష పాపం పొద్దున మీరు చాలా లిబరల్గా ఇచ్చారు మరి స్త్రీలకు వచ్చేసరికి కట్ చేశారు టైమింగ్ వాళ్ళకు కూడా అపార్చునిటీ ఇవ్వండి కొత్త వాళ్ళకి ఇవ్వండి అధ్యక్ష కాకపోతే కొంచెం ఈ సీరియస్ మ్యాటర్ కాబట్టి నేను మాట్లాడాలనుకున్నాను మా నియోజకవర్గంలో అధ్యక్ష రెండు మూడు ఈద్గా గ్రౌండ్స్ ఉన్నాయి ఒకటి ఎంఎస్ మక్తాలో ఉంది ఒకటి బంజారాస్లో ఉంది రేపు రంజాన్ మొదలవుతుంది కాబట్టి అది అక్కడ డంపింగ్ యాడ్ గార్బేజ్ అంతా అక్కడ నింపుతూ ఉన్నారు నేను ఇప్పటికే రిప్రజెంటేషన్ చాలాసార్లు ఇచ్చి ఉన్నాను అది కంటిన్యూస్గా గార్బేజ్ వేస్తూ ఉన్నారు అదేవిధంగా కింకోటిలో షేర్ గేటు కింకోటిలో సివరేజ్ లైన్ అనేది గత ఆరు ఆరు మాసాల నుండి ఓవర్ఫ్లో అవుతూ ఉంది మెయిన్ రోడ్ మీద ఎగ్జాక్ట్లీ కింకోటి హాస్పిటల్ ముందు ఎందుకంటే ఆ పక్కనే పెద్ద మజిత్ ఉంది అదే ఇది ఇది కూడా చాలా సీరియస్ మ్యాటర్ అధ్యక్ష ఆల్రెడీ శాంక్షన్ అయిందని చెప్పారు డిపార్ట్మెంట్ పరంగా రోడ్ కటింగ్ ఏదో ఉందని ఇష్యూ చేస్తున్నారు నాకు తెలుసు తుమ్మల గారు లేచి నోట్ చేసుకున్నాం అంటారు నోట్ కాకుండా ఇమీడియట్లీ కమ్యూనికేట్ చేయండి డిపార్ట్మెంట్కి ఉన్నటువంటి అధికారులకి ఎందుకంటే ఇది సివరేజ్ లైన్ మీ ఓల్డ్ మన ఎమ్మెల్యే క్వార్టర్స్ వచ్చే దారి అంతా కూడా బ్లాక్ అయి ఉన్నది ఇది అధ్యక్ష చివరిగా మీ మీతో ఒకటే రిక్వెస్ట్ అధ్యక్ష కొన్ని మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్స్ ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి దానికి శంకుస్థాపనకు నోచుకునే పరిస్థితిలో ఉన్నది కేటీఆర్ గారు ఖైరతాబాద్లో ఐమాక్స్ ముందు పదహారు కోట్లతో ఒక మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ ఇచ్చారు అదేవిధంగా ఎంఎస్ మక్తాలో బిఎస్ మక్తాలో ఒకటి ఇచ్చారు ఇవన్నీ కూడా శాంక్షన్ అయ్యి రెడీగా ఉన్నాయి దయచేసి అది కూడా త్వరలో ప్రారంభించాలని మా హైదరాబాద్ సిటీ ఇన్ఛార్జ్ మంత్రి గారికి కమ్యూనికేట్ చేయాలని కోరుతాం థ్యాంక్ యూ అధ్యక్ష అధ్యక్ష నాగేంద్ర గారు సీరియస్గా చెప్పారు కాబట్టి సీరియస్గానే కమ్యూనికేట్ చేస్తాం Dai